Super star Mahesh Babu తన వైఫ్ నమ్రత సీఎం రిలీఫ్ ఫండ్కి తమ వంతు సాయం చేశారు. అందులో భాగంగా తెలంగాణ సీఎంను కలిశారు. అంతవరకు మామూలు విషయమే. కానీ ఈ ప్రాసెస్లో మహేష్ బాబు తన స్టన్నింగ్ లుక్తో షాక్ ఇచ్చాడు. ఒకవైపు ఎన్నడూ కనిపించని పోనీటైల్, లాంగ్ హెయిర్, మరోవైపు భారీగా పెంచిన బైసెప్స్, ఇవే ఇప్పుడు సోషల్ మీడియాలో సూపర్ స్టార్ ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తున్నాయి. మహేష్ పోకిరి మూవీకి ముందు వరకు చాలా చిన్న జుట్టుతోనే కనిపించేవాడు. పోకిరితోనే తన హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ మారింది. ఇందులో తన వైఫ్ నమ్రత పాత్ర కూడా ఉందంటారు. ఏదేమైనా అప్పటి నుంచి చాలా ఫిట్గా ఉంటూ మంచి హెయిర్ స్టైల్తోనే కనిపిస్తూ అమ్మాయిల మతి పోగొడుతూ వచ్చాడు మహేష్. కాకపోతే రాజమౌళి సినిమా కోసం తన లుక్కే మార్చేశాడు. పాన్ వరల్డ్ మూవీ కోసం హాలీవుడ్ హీరోలా కంప్లీట్ హెయిర్ స్టైల్ మార్చిన మహేష్ బాబు భారీగా గడ్డంతో కూడా తన అపీరెన్స్ని పూర్తిగా మార్చాడు. ఒకవైపు జుట్టు, మరోవైపు గడ్డం, వీటికి తోడు ఎన్నడూ కనిపించని విధంగా తన బైసెప్స్ కనిపిస్తున్నాయి. అంటే కండలు కూడా పెంచే పనిలో ఉన్నాడని తెలిసిపోతోంది. అంతా బానే ఉంది, కానీ ఇంకెంత జుట్టు పెంచాలి రాజమౌళి అంటూ సూపర్ స్టార్ ఫ్యాన్స్ ప్రశ్నల్లాంటి పంచింగ్ కామెంట్లు పెడుతున్నారు. ఇంతకు మించి ఇంకా ఏం చేయాలి అనేది వాళ్ళ పాయింట్. సో హెయిర్ స్టైల్ గడ్డం పెరిగింది, కానీ దాన్ని ఇంకెలా హెయిర్ స్టైలిస్ట్ మారుస్తాడో ఇంకా తేలలేదు. సో ఇలా బయటికి హీరో వచ్చాడంటే ఖచ్చితంగా ఆ లుక్ని రాజమౌళి కంటిన్యూ చేయడు. తన మూవీలో హీరో లుక్ రివీల్ అవ్వకుండా జాగ్రత్త పడతాడు. అలాని మహేష్ మరింత జుట్టు పెంచుతాడా అంటే సినిమా లాంచ్ వరకు ఎవ్వరూ అంచనా వేయడం కష్టమే.